ఈ శ్రావణ మాసానికి మీకు అమ్మవారికి ఇట్లా పెట్టడానికి కానీ గాజులు కావాలి అనుకుంటే ప్లెయిన్లో జస్ట్ ఓన్లీ 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇందులో మీకు పెద్ద బండల్స్, చిన్న బండల్స్, 3-4 రకాల వెరైటీస్ అన్ని కూడా మీకు వెరైటీస్ ఉంటాయి. అండ్ అలాగే మీకు పూల గాజులు కావాలి అనుకుంటే కూడా మీకు డజన్ 13 రూపాయల నుంచి డజన్ 16 రూపాయల వరకు కూడా ఇందులో ప్రతి ఒక్క డిజైన్కి 15 to 20 colours ఉంటాయి. అండ్ అలాగే మీకు ఇట్లా రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కావాలనుకుంటే డజన్ కేవలం 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక బాక్స్లో సైజెస్ అయితే కలిపొస్తుంది. ఇంకా మీకు crystal with golden stone bangles కావాలనుకుంటే క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. ఓన్లీ ఫర్ 60 రూపీస్ అండి. ఒకటే సైజ్ కి మాకు డిఫరెంట్ కలర్స్ కావాలి అనుకుంటే డజన్ కేవలం 33 రూపీస్ పడుతుంది. ఒక బాక్స్ లో మీకు ఏంటంటే 12 కలర్స్ అనేవి కలిపి వస్తుంది. Multi colour with stone and kundan type వస్తుంది. జస్ట్ ఓన్లీ ఇదైతే మీకు 60 రూపీస్ పడుతుంది. ఇంకా ఇవి మీకు single line stone, gold stone వస్తుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 60 రూపీస్ పడుతుంది. మల్టీ కలర్స్ లో మీకు బ్యాంగిల్స్ కావాలనుకున్న ఓన్లీ ఫర్ 55 రూపీస్. ఇది అయితే బెస్ట్ డిజైన్ అండి. ఇప్పుడు ఫుల్ డిమాండ్ నడుస్తుంది అనమాట. ఇది కూడా జస్ట్ ఓన్లీ 60 రూపీస్ పడుతుంది. ఇందులో ప్రతి ఒక్క డిజైన్ కి మీకు 15+ కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉంటుంది. 2, 4, 2, 6, 2, 8 సైజెస్ దగ్గర నుంచి అన్ని స్టాక్ మీకు బల్క్ గా హోల్సేల్ గా షాప్ కి క్వాంటిటీ కావాలి అనుకుంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ అంతేకాకుండా మీకు ఇట్లా మెటల్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆల్ సైజెస్, ఆల్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ అలాగే కొంచెం గోల్డ్ కవరింగ్ బ్యాంగిల్స్ కావాలనుకున్నా, గ్యారంటీ బ్యాంగిల్స్ కావాలనుకున్నా, ఫైబర్, మెటల్, వెల్వెట్ బ్యాంగిల్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి మీకు Hi9 Bangle Store in best wholesale shop అండి బేగం బజార్లో.